Hi friends, welcome to our channel. So R C sixteen నుంచి ఒక అదిరిపోయేటువంటి అప్డేట్ వచ్చింది. ఈ వీడియో ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అని చెప్పేసి అసలు నాకు చాలా ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. నిజంగా ఫ్యాన్స్కి దొరికినటువంటి ఆనిముత్యం బుచ్చిబాబు అన్న. అది విజన్ అంటే, అది క్లారిటీ అంటే, ఇది అబ్జల్యూట్ సినిమా అంటే. నిజంగా అసలు మొన్నటి వరకు కూడా రూమర్ వచ్చింది మనకి, దివ్యేందు అంటే మన అలియాస్ గుంజన్ త్రిపాఠి మున్నాబాయ్. మిర్జాపూర్ సిరీస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మున్నాబాయ్ is a emotion. తన్ని మెయిన్ స్ట్రీమ్ సినిమాల్లో ఇప్పటివరకు నాకు తెలిసి సరిగ్గా ఎవరు వాడుకోవాలా. బుచ్చిబాబు వాడుకుంటే దీనమ్మ అవుట్పుట్ ఒక రేంజ్లో వస్తుంది. జస్ట్ ఇందాకే అంటే లెవెన్ సెవెన్కి వస్తుంది అప్డేట్, my most favourite క్యారెక్టర్ని అనౌన్స్ చేయబోతున్నా, రివీల్ చేయబోతున్నా అని చెప్పేసి చెప్పినప్పటికీ రకరకాల పేర్లు చెప్పారు. అవుట్ ఆఫ్ the box Munnabhai వచ్చేసాడు. సో ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్ వేస్తాను, బుచ్చిబాబు ఏమని చెప్పి ఇంట్రడ్యూస్ చేశాడు ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ తాలూకు లుక్ కూడా. సో ఆయన చెప్పినటువంటి ఏంటంటే అవర్ భయ్యా, యువర్ భయ్యా, మున్నా భయ్యా అని చెప్పేసి పెట్టడం జరిగింది. Welcome on board Divyendu, అతని పేరు దివ్యేందు. సో మీర్జాపురం మున్నాబాయ్ అంటే తెలియనోడు ఎవడు ఉండడు. ఇంకా ఎప్పుడైతే అది అనౌన్స్ అయ్యిందో అవ్వంగానే అందరూ చాలా ఎగ్జైట్ అవుతున్నారు, అసలు ఆ థాట్ ఎలా వచ్చింది బుచ్చిబాబు నీకు అని చెప్పేసి. నిజంగా బుచ్చిబాబు అన్న చాలా అంటే చాలా పిచ్చ క్లారిటీతో ఉన్నాడు, అసలు ఎవడ ఆపలేడు ఇంకంతే, ఫుల్ క్లారిటీతో ఉన్నాడు. ఎందుకంటే గేమ్ చేంజర్ త్రీ ఇయర్స్ అయిపోయింది. ఈ త్రీ ఇయర్స్ కూడా స్క్రిప్ట్ని చెక్కుతూనే ఉన్నాడు చెక్కుతూనే ఉన్నాడు. దానికి తోడు క్యారెక్టర్స్ అందరినీ కూడా మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. సో మున్నాబాయ్ భయ్యా అనేది అవుట్ ఆఫ్ the box. నాకు తెలిసి ఇప్పటి వరకు మున్నా భయ్యా అని తెలుగు సినిమాల్లో తీసుకోవాలి అనేటువంటి థాట్ ఎవరికి రాలేదు. బుచ్చిబాబు వచ్చిందంటే ఏదో పెద్దదే కుక్ చేస్తున్నాడు అనిపిస్తుంది. నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది సినిమా. ఎగ్జాజరేషన్ కాదు, ఎగ్జాక్ట్గా చెప్తున్నా, ఖచ్చితంగా రెండు వేల కోట్లు హైప్ ఉన్నటువంటి బొమ్మ ఇది. ఆ సినిమా ఎప్పుడైతే కంప్లీట్ అయ్యి అప్డేట్స్ ఇవ్వడం మొదలు పెడతారో అప్పటి నుంచి కూడా నెక్స్ట్ లెవెల్ హైప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పటి నుంచే హైప్ జనరేట్ అయిపోయింది. బుచ్చిబాబు అసలు ఎంత ఎంగేజ్ చేస్తున్నాడంటే అప్డేట్స్ ఇచ్చి ఫ్యాన్స్కి, మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం పుట్టావయ్యా అనేటువంటి టెంప్లెట్స్ కూడా ఫ్యాన్స్ వేసుకుంటున్నారంటే, జస్ట్ ఒక్క సినిమా తీసినటువంటి డైరెక్టర్ నెక్స్ట్ ram charan గారి సినిమా అవకాశం ఇస్తే ఫ్యాన్స్కి ఎట్లా హైప్ ఇవ్వాలి, ఎట్లా అప్డేట్స్ ఇవ్వాలి అనేది each and every character introduce అవుతున్నప్పుడల్లా, మొన్న jagapati babu గారిని ఇంట్రడ్యూస్ చేస్తా పోస్ట్ చేశారు, ఇప్పుడు మున్నాభయ్య అని ఒక రేంజ్లో my most favourite character అని చెప్పేసి అన్నారు అంటే ఏ రేంజ్లో క్యారెక్టర్ని రాసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. సో rc sixteen అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. టిప్పర్ లారీ వెళ్ళి స్కూటర్ని గుద్దెత్తే ఎలా ఉంటుందో బుచ్చిబాబు సినిమా అలా ఉండబోతుంది. నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరిగిపోయాయి. సో తగ్గేది లేదు, వెనకడుగు వేసేది లేదు. బుచ్చిబాబు అన్న నెక్స్ట్ లెవెల్ మనకి ఒక విజువల్ గ్రాండియర్తో పాటు క్యారెక్టర్ ఎమోషన్స్తో పాటు నెక్స్ట్ లెవెల్ క్యాస్టింగ్, అసలు ఎంత ఫ్యాండమ్తో సంబంధం లేకుండా ప్రతి హీరో యొక్క అభిమాని ఈ రోజు బుచ్చిబాబు సినిమా కోసం ఎదురు చూస్తున్నాడు అంటే అది Buchibabu capability, Buchibabu range. So Divyendu R C sixteen లో ఆన్ బోర్డ్ అయిపోయాడు, అఫీషియల్ గా ప్రకటించేశారు కాబట్టి దివ్యేందు క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది స్క్రీన్ మీద చూడడానికి మీరెంత ఎక్సైటెడ్గా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.